ప్రభు పరిశుద్ధ నామంలో శుభమని తెలుపుతూ ఈ దినాన బంగారు పరిగెలో చిన్న తలంపు మీకు అందిస్తూ మరి హన్నా ప్రార్థన అనుభవాల్ని మనం ఆదర్శనీయంగా గ్రహించడానికి నేర్చుకుందాం. అయితే స్వభావ సిద్ధంగా సహజ సిద్ధంగానే మనకు లభించిన జ్ఞానం అంతా దేవుడు ప్రేమించి ఇచ్చిన దానంగానే మనం స్వీకరిస్తున్నాం కదా. విభిన్న వరాలని విభిన్న వ్యక్తులకు అందిస్తూనే ఉంటాడు. మరి మనం ఎంతో దానికి కృషి తోడైతే అది మన జీవితాన్ని ఠీవిగా సూటిగా గమ్యానికి నడిపించే కృపనిస్తుంది. ఏదైనా సాధించే ఆ సాధిస్తే అది దేవుని వల్లే సాధించామనేటువంటి కృతజ్ఞత కలిగిన భావం కూడా మనలో ఉండాలి. ఒకసారి మరి బంగారు పళ్ళానికి కూడా ఆనుకునే గోడ కావాలంటారు పెద్దలు. ఎందుకంటే మనం ప్రగతి సాధించినప్పుడు భుజం తట్టి అభినందిస్తూ ప్రోత్సహించి ఆప్యాయంగా మనల్ని పలకరిస్తూ మన మనల్ని తాకేటువంటి అమృతహస్తం మన హృదయాంతరంగాల్ని స్పర్శి స్పర్శిస్తూ ఆహ్లాదపరుస్తుంది కదా. మనం నివసించే ప్రాంతాలు, ఆ ప్రార్థనలు నిర్వహించే మందిర ప్రాంతాలు, మనం నిత్యము జీవిస్తున్న కుటుంబము, సమాజము, విభిన్న భక్తుల విభిన్న భక్తులందరూ కూడా దేవుడు అందించే ఈ సుందర ప్రపంచమే కదా. ఈ అందమైన ప్రకృతి సృష్టి మన కొరకే. దేవుడు అందించే ఈ రీతిగా మనం ఇవన్నీ దేవుని యొక్క ఉచిత కృపని కృతజ్ఞత కలిగి స్తుతిస్తూ ఆరాధించడం మన కర్తవ్యం కావాలి. జీవితం కొన్నిసార్లు పెయిన్ఫుల్ అండ్ పెయిన్లెస్ కూడా ఉంటుందట. ఈ ఆ రోజు ఈ అనుభవాలు రెండు కూడా బాధలు నిండినది జీవితం, లేక లేని జీవితం కూడా, ఇవన్నీ కూడా రెండు కలబోసి అనుభవాన్ని ఇస్తాయి. అవన్నీ ప్రేస్లెస్, విలువ కట్టలేని జీవిత విలువలు. ఇవన్నీ మనం దినదినము అను అందు అన్ని జీవితంలో అద్భుతాలుగా మనం స్వీకరిస్తూ ప్రభు వైపు సత్యంను గూర్చిన బలమైన సాక్షిగా ఉండటానికి ప్రభు మనల్ని సిద్ధపరచాలి. అయితే ఇది నాన్న హన్నా జీవితం గురించి ఆలోచిస్తే అసలు హన్నా అంటే మరి కృప, దేవుని గ్రేస్ అనే పేరు, జాలి కృప పొందే అనుభవం అంటండి. ఆ మరి అన్న అనే పదం కూడా దాంట్లో నుంచే వచ్చింది, హెబ్రీ పదం నుంచి వచ్చింది అన్నమాట. అయితే తొమ్మిది పది పుస్తకాల బైబిల్లో క్రమంలో ఒకటో సమూయేలు, రెండో సమూయేలు ఉంటుంది. అయితే న్యాయాధిపతుల తర్వాత రూత్ ఉంది, దాన్ని మించి ఈ సమూయేలు అని ఉంటాయండి. ఆ చరిత్ర ఆధారంగా చూసుకుంటే ఈ చివర న్యాయాధిపతుల చివర భాగంలో మనం గమనిస్తానండి, వాళ్ళు రాజులు లేక ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు గతంలో ఆ మోషే మొదలుకొని యెహోషువ నడిపించిన అనుభవాలన్నీ తాత ముత్తాతల దగ్గర నుంచి వాళ్ళు వింటూ కూడా దేవుణ్ణి మర్చిపోతూ ఉంటే వాళ్ళ శత్రువులకు అప్పగించి మళ్ళా న్యాయాధిపతుల ద్వారా బతులాడుకుని మళ్ళా క్షమించుకుని రిపీటెడ్గా తప్పులు చేయడం క్షమించుకోవడం, తప్పులు చేయడం క్షమించుకోవడం చేస్తూ వచ్చారు. అసలు కొంతకాలం తర్వాత అసలు దేవుణ్ణి మరి మర్చిపోయే దినాల్లో అక్కడ మనకు కనిపెడతాడు ఇక్కడ హన్నా భర్త ఎల్కానా. ఆ ఎల్కానా యొక్క మరి అనుభవం చూస్తే అతను ఏ మరి ఒకటో అధ్యాయంలో పరిచయం ఎఫ్రాయిం మన్యమందు ఆ పట్టణంలో మరి ఎల్కానా ఉన్నాడు, రమ అని అనొచ్చు. ఆ న్యాయాధిపతుల కాల చరిత్ర మనం గమనిస్తూ ఈ అబ్బాయి ఈయన ఎంతగా భక్తితో సంవత్సరం సంవత్సరం వచ్చి మరి కుటుంబంతో వచ్చి మరి దేవుణ్ణి ఆరాధించుకోవడం, బదులర్పించడం జరగటం, ఆ రోజుల్లో అంత ప్రేమ లేని, దేవుని ఎడల ప్రేమ లేని రోజుల్లోనే ఆ కుటుంబం ఎంతో భక్తితో ఉన్నారు. అయితే హన్నా మొదటి భార్య అనొచ్చు. ఆ తర్వాత పిల్లలు లేనందువల్ల రెండో భార్య పెళ్ళి చేసుకున్నప్పుడు మరి నిజంగానే జతలు జతలు మనం ఒకళ్ళ గర్భ మరి యాకోబు భార్యలు ఇద్దరు కూడా లేయా రాహేలు, ఒక గర్భం మూయబడింది, ఒక తెరవబడింది. అలాగే ఇక్కడ కూడా ఇలాగే ఉంది. తర్వాత ఈ ఈ అనుభవాల్లోని మరి హన్నా యొక్క అప్రోచ్ దేవుని ఎడల ఎంత గొప్పగా ఉందో మనం గమనించుకుంటే చాలా చాలా కొత్త పాఠాలు మనం నేర్చుకోగలం. ఆమె ప్రార్థన అనుభవాలు, విధేయత కూడా చాలా గొప్పది. తన మాట్లాడినటువంటి పలుకులు ఎంత అద్భుతమైన మాటలు. సైన్యములకు అధిపతిగా యెహోవా దేవుని హృదయాన్ని తాకే రీతిగా విశ్వాసత ప్రశంసనీయంది. మరి తన పుత్రుని యొక్క ప్రతిష్టత కూడా విశిష్టత కలదే. ఆమె విజ్ఞాపన ప్రత్యేకంగా ప్రత్యేకత కలదే కనుక నేర్చుకోదగింది. గర్భఫలం పొంది తన తీర్మానం ప్రకారంగా చేసేసింది, నిరూపించుకుంది, నమ్మకంగా చూసుకుంది. గర్భశోకము మరి లేదండి అధిగమించి మరి తన బిడ్డని చిన్నతనంలోనే మరి తండ్రికిచ్చి దేవునికిచ్చి దేవాలయంలో అర్పించి స్తుతించుకుంది. మరి ఘనుడైనటువంటి సేవకునిగా తన సుతుని తీర్చిదిద్ద దిద్దటానికి కోరుకుంది. తన ఒక భవిష్యత్తును ఊహించుకుంది. ఆ దినాల్లో ఒక మంచి భక్తుడు కావాలి, దేవ దేవ సేవకని తను సమర్పించుకున్న త్యాగం కూడా మరి ఆ ఘన ఘనమైన సాక్షిగా ఉండటానికి తనకి చేసింది. అయితే హన్నా అనుభవంలో తన తీర్మానాలు కానీ తన అనుభవాలు కానీ అవన్నీ గమనించుకుంటే ఆ మరి అందరు అటువంటి పరిస్థితుల్లో మరి ఆ ప్రార్థనానుభవంతో ఆ కాన్ఫిడెంట్గా ఆమె విశ్వాసంలో తగ్గింపుతోని మరి తీర్మానం చేసుకుని ఆ ప్రార్థించుకున్నటువంటి అనుభవాలన్నీ జ్ఞాపకం చేసుకుంటే కృతజ్ఞతా భావము చాలా గొప్పది. తను బిడ్డ పుట్టక ముందు చేసిన ప్రార్థన, బిడ్డ పుట్టిన తర్వాత చేసిన ప్రార్థన కూడా చాలా ఎనదగింది. అది రెండోది కూడా చాలా ముఖ్యమైనది. హన్నా పిల్లలు పొందిన తర్వాత చేసినటువంటి ప్రార్థన గమనించుకుంటే మరి ఎంత చక్కటి ప్రార్థన చేసింది. సహజంగా ఆలోచిస్తే మరి విలువైందిగా చేసిన తర్వాత ప్రార్థన ఎంతో విలువైందిగా కనబడుతుంది. మరి సమాజంలో తనకి గుర్తింపు కలిగింది, గొడ్రాల అనుభవం పోయింది, భర్త ప్రేమ పొందింది. మా మరి ఒక దృక్పథంతో కృతజ్ఞత మేలు పొందాక మరి చాలా మంది ముందు చూపే మనస్సు దేవుని ఎడల అవసరాలు తీరే వరకే ప్రార్థన చేసుకుంటూ అవసరం అవగానే మరి ప్రభుని మర్చిపోయే రీతిగా, కృతజ్ఞత సరిగ్గా చూపించే రీతిగా మరి కుష్ఠరోగి అనుభవంలో కూడా చూస్తాం. పది మంది మరి స్వస్థత పొందితే ఒక్కడే వచ్చి కృతజ్ఞత చూపించాడు. అది చాలా మంచి అనుభవం. అది మరి విజ్ఞాపన చేస్తూ నేను ఎంతగా సంతోషిస్తున్నా అని చెప్తూ ఉంది. మరి ఆనందంతో తను తన హృదయం దేవుని యందు ఆనందిస్తుంది అంత. ఆ మాట ఎంత మంచి మాట అండి. దేవుని యందు ఆనందించాలి మనం, మన సొంత ఆనందాలు కాదండి. గతంలో సంతోషం లేని దానిగా గడిపింది, మరి సమాజంలో గుర్తింపు వచ్చేసింది, మానసిక ఆనందం మరి ఉంది అని చెప్పుకోలేదు. కానీ ఆధ్యాత్మికమైన ఆత్మీయ సంబంధంలో ఆనందం కలిగి ఉన్నాను అనేటువంటి చక్కని అనుభవాన్ని తను బయట పెట్టుకుంది. అల్పకాల సుఖాల పట్ల ఆనందం తాత్కాలికమే కానీ గొడ్రాలుగా అవమానింపబడి నిట్టూర్పులతో గడిపిన హన్నా ఆత్మ సంబంధమైన ఆనందం పొందానని వెల్లడి చేసింది. సొలొమోను జ్ఞానం చెప్పినట్లు మరి సూర్యుని కింద అన్నీ కూడా వ్యర్థమే. ద్రాక్షారసము స్వీకరించాను, ఇంతమంది వెయ్యి భార్యలతో సంపాదించుకున్నాను, ఎన్నే క్షణికమే, ఎన్ని ఆనందం అని చెప్పి ఒప్పుకున్నాడు కదా. మరి నిన్న చెప్పినట్టుగానే యెహోవా యందు దేవుని యందు ఆనందం ఎల్లప్పుడూ ఆనందించాలి. దేవుని యందు మరలా చెప్పుకున్న ఆనందించండి అని చెప్తున్నా. దే మనం ఆనందం ఎప్పుడు దేవుని యందు ఉండాలనేది ఇక్కడ హన్నా జ్ఞాపకం చేస్తుంది, పలికింది. ఆ ప్రార్థన అటువంటి విలువైన ప్రార్థన చేయ స్థా స్థాయికి ఆత్మీయతలో తన పరిణత చెందిన స్త్రీగా గమనిస్తాం. కృతజ్ఞతతో ఎదగాలి. మన తనకి నిజంగానే దేవునికి ఇష్టలైన వారికి ఆనందము విత్తబడుతుంది. విత్తు విత్తబడిన తర్వాత అది పెరిగి ఫలితాన్ని ఇస్తుంది కదా. మరి తొంభై ఏడు పదకొండులో యథార్థవంతులకు ఆనందం, నిన్న కూడా చెప్పుకున్నాను ఆ మాట. ఆనందం అది మిగిలిపోయినటువంటి ఆనందం మనకి కనబడుతూ ఉంటుంది. తీర్మానాల తర్వాత కూడా మరి క్యారీ చేయడం మనం నేర్చుకోవాలి. ప్రభు చిత్తంలో మనం ఉన్నటువంటి అనుభవాల్లో మరి దే దేవుని పట్ల మన స్థితిని మార్చమని ముందు ప్రార్థించుకుంది తను. తను నా మొదట్లో తను నా ఏదే ఓదార్చినప్పటికీ తను తను ఆదరణ పొందలేదు. దుఃఖాక్రాంతురాలే, బహు దుఃఖాక్రాంతులు ఏడ్చి ప్రార్థించింది. ఒకటి పదిలో స్థితి మార్చమని ప్రార్థించింది. మరి దేవుని సంకల్పం అర్థం కాదు కానీ అది మరి దేవుని ప్రార్థనా జీవితంలో ఆదర్శవంతంగానే తన్ని మార్చుకున్నాడు. మరి మగపిల్లవాడే కావాలంది, నీకే అప్పగిస్తా అంది. తనకు పదకొండు వచనంలో కూడా, ఇర్మియా పదిహేను పదహారులో కూడా విచారం కొట్టివేసి ఆనందం ఇచ్చే దేవుడు. నా విరో రెండో మాటగా నా విరోధుల మీద అతిశయిస్తున్నాను అనే మాట కూడా తను పలుకుతుంది. ఎవరు శత్రువులు? మనం నిజంగానే సైతాను ముందు శత్రువు, పాపము, లోకము, మరణము, ఉగ్రత, ఇవన్నీ శత్రువులే. కానీ స్నేహితులు మన కష్ట సుఖాల్లో మన బాధల్లో ఎవరు ఆదరిస్తారో వాళ్ళే నిజమైన స్నేహితులు. శ్రమల్లో, శోధనలో వీళ్ళన్నింటిలో కూడా తను గమనించుకుంది ఎన్నో అవమానాలు పొందిందో సమాజంలో కూడా. అవన్నిటిని బట్టి తను అక్కడ ఆ మాట కూడా బయట పెట్టుకుంది. ఏమనంటే నా విరోధుల మీద స్పష్టంగా హృదయం పరుచుకొని చెప్పుకుంది, నా విరోధుల మీద అతిశయిస్తున్నాను నేనని. తర్వాత నిజంగానే హామాను కుట్ర అని గమనించుకుంటే మొర్దెకై టైంలో నిజంగా ఎవరి కుట్ర వాళ్ళకే హాని చేస్తుంది శత్రువులు. అయితే యెహోవా యందు విరోధులు, మరి ముప్పై ఏడు కీర్తన ఇరవైలో యెహోవా విరోధులు మేత భూములు సొగసును పోలియుందరు, అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోదురు. శత్రువులు సమసిపోయేలాగా చేసి వాళ్ళ నోట్లో నుంచే మంచి ఆశీర్వచనాలు పలికించే రీతిగా తన్ని ఆశీర్వదించినటువంటి ప్రభు కీర్తనీయుడు. అయితే యెహోవా వంటి, మరి ఇంకొక మూడో మాటగా యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఎవరూ లేరని ఒప్పుకుంది. నిజంగా మరి ఒక ఆ పూజారి కూతురు హైలీ ఎడ్యుకేటెడ్, ఆవిడ సాక్ష్యం చెప్పేటప్పుడు మరి ఐదు ఐదుగురు కుమార్తెలు ఐదుగురు దేవుళ్ళని పూజిస్తూ ఉండేవాళ్ళంట. ఈ అమ్మాయి కూడా అదే దేవుణ్ణి కూడా పూజిస్తూ అలా ఉండే టైంలో ఎవరో క్లాస్లో కరపత్రం ఇస్తే ఆ ఏంట్లని ఎక్కడో నాకు కాదు మా మతం కాదు కదా అని ఏదో పుస్తకాల్లో పడేసిందంట. తర్వాత వీళ్ళు ఎవరు జవాబు ఇవ్వటం లేదు, ఏంటి పలకవు ఈ దెయ్య ఈ వీళ్ళని పూజిస్తాను ఏంటి అనే ఆలోచన వచ్చి మరి ఎవరు తన స్నేహితులు చెప్పగా ఆ కాగితం కూడా తీసుకొని చదువుకుని ఈ ఈ మాట తను పట్టిందంట, కామ క్రోధ మద మత్సర్యం లేని వాడు ఎవరు అని అందరి దేవుళ్ళని లెక్క చూసుకుందట. అమ్మో, ఈ యేసుక్రీస్తు మాత్రమే అటువంటి గొప్ప పవిత్రుడు, పరిశుద్ధత కలవాడని తను ఆశ్రయించిన తర్వాత ఇంట్లో వాళ్ళు తరిమేశారట. నాలుగేళ్ల బట్టి హైలీ ఎడ్యుకేటెడ్, తను ఉద్యోగం చేసుకుంటూ సేవ చేసుకుంటూ ఒంటరిగా ఉంటుందంటండి. వాళ్ళందరినీ దూరం చేసుకుని వాళ్ళందరూ ద్వేషిస్తుంటే అట్లా ఎంతమందో హిందువులు ప్రభు నిజమైన దేవుడిని గ్రహించుకుని పవిత్రుడు పరిశుద్ధుడు ఆ పాపం లేనివాడని ఒప్పుకుంటున్నారు. మరి మనం నామక క్రైస్తవులుగా ఉంటూ అటువంటి అగ్నాయిత్యమంటి అటువంటి కృతజ్ఞత, అటువంటి ప్రార్థన, మరి హన్నాలాంటి ప్రార్థన, మరి ఎంతో గుండె పగిలేలాగా ప్రార్థ కన్నీటితో చేసేటువంటి ప్రార్థన విజ్ఞాపన మనందరూ కూడా నేర్చుకునే అవసరం ఉంది. ఆయన ఆశ్రయ దుర్గము, ఆయన నాకు భద్రత, ఆయన పట్ల ఎంతో ఉన్నత భావాలు, కృతజ్ఞత కలిగినటువంటి స్త్రీగా ఆవిడ ప్రార్థన చేసుకోవడం మనం గమనిస్తూ ఉన్నాం. ఏనా ఇటువంటి కృతజ్ఞత భావంతో ప్రార్థించటం మరి ఎప్పుడు కూడా మరి ప్రభునందు ఆనందించాలి. మరి మరలా చెప్పు ఆనందించడా నేను చెప్పింది మరీ మరీ పదే పదే ఆలోచించుకోగలిగితే మనం నిజంగానే దేవుని యందు ఆనందించటం మనం నేర్చుకోవాలి. హన్నా జీవితం క్లుప్తంగా చెప్పుకున్నప్పటికీ ఎంతో శ్లాఘనీయం. మళ్ళీ గొప్ప కృతజ్ఞత, గొప్ప అనుభవము, గొప్ప ఆరాధన, హృదయం హృదయాంతరంగాల నుంచి వచ్చినటువంటి గొప్ప విలువైనటువంటి అద్భుతమైన మాటలు. తన మాటలు మరియ మాటలు కూడా జ్ఞాపకం చేస్తుంది. దరిద్రులను లేవనెత్తేవాడు స్తుతి గీతం అది జ్ఞాపకం చేస్తుంది. దావీదు మాటలు జ్ఞాపకం చేస్తాయి. దరిద్రులను ఐశ్వర్యవంతం చేస్తాడు, పాతాళం వేదనల నుంచి పైకి తెప్పించేవాడు, మరి ఉత్తముడి రుచి చూచాను. ఎంత గొప్ప మాట అండి. ఇటువంటి అమూల్యమైన మాటలు పరిశుద్ధాత్మ పూర్ణురాలై మాట్లాడగలిగిన మాటలు. తను సామాన్యురాలే తండ్రి అసమానమైన విశ్వాసాన్ని, భక్తిని, ప్రార్థనానుభవాన్ని మనకు నేర్పడానికి ఆ బిడ్డ జీవితాన్ని మన ముందుంచారండి. ఇటువంటి గొప్ప వ్యక్తుల గురించి ధ్యానం చేసుకోవడం, అనుకరించడం మరి ఎంతగానో మరి మనకి శ్రేష్ఠ శ్రేయస్కరం. ఇటువంటి అను మరి ప్రార్థనాత్మక కలిగిన వాళ్ళంగా ఈ దినాల్లో మరి ముఖ్యంగా కరోనా టైంలో ఆ బిడ్డ తన బిడ్డ కోసం, తన గొడ్రాలతనం పోవడం కోసం ఏడిస్తే ఏడిచింది. కానీ మనం ఈ రోజుల్లో మరి బండ సందుల్లో మరి ఎవరన్నా ప్రాకారం దిట్ట దిట్టపరచడానికి విజ్ఞాపన పరులు ఉన్నారా అని యెహెజ్కేలులో ఇరవైలో అడుగుతున్నప్పుడు ప్రభు మేమున్నామని చెప్పడానికి మనం ఉండాలి. మనం నీరు కార్చాలి. మనల్ని సజీవంగా ఉంచిన కృతజ్ఞత మనలో ఉండాలి. ఎంతో మంది మరణించగా, ఎంతో మంది భయంకరమైన అనుభవాల్లో ఉంటుండగా ఈ సమృద్ధితో ఈ రకమైన సుభిక్షమైన జీవితం జీవిస్తున్నటువంటి ఈ ప్రత్యేకత ఇచ్చిన దీవెన కొరకు మనం ఎంతగా కృతజ్ఞత కలిగి ఉంటున్నాం, ఎంత అభాగ్యుల కోసం కన్నీరు కారుస్తున్నామో మనం ఒక్కసారి జ్ఞా జ్ఞాపకం చేసుకుంటూ మనం ఎక్కువగా ప్రార్థనలో గడపడానికి దేవుడు మనం సిద్ధపరచుగాక. ఆమేన్.